RG1 ఏరియా వార్షిక లక్ష్యంతో పాటు డిసెంబర్ మాసంలో 90% ఉత్పత్తిని సాధించడం జరిగిందని RG1 GM Lalit Kumar తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా RG1 GM కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన స్పెషల్ మీడియా సమావేశంలో GM మాట్లాడుతూ RG1 ఏరియాకు డిసెంబర్ మాసంలో 4,04,000కు గాను 3,62,000 టన్నుల ఉత్పత్తిని సాధించడం జరిగిందని, అలాగే వార్షిక లక్ష్యం 33 లక్షలకు గాను 29 లక్షల టన్నులను సాధించడం జరిగిందని వెల్లడించారు. అలాగే ఉత్పత్తితో పాటు కార్మికుల కుటుంబాలకు సంక్షేమం పట్ల కూడా RG1 area చిత్తశుద్ధితో ముందుకు పోతుందని తెలిపారు. కార్మిక కుటుంబాలకు సిద్ధమైన జలాన్ని అందించేలా 35 కోట్లతో చేపట్టిన రాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ చివరి దశకు చేరిందని, RG1 ఏరియాలో 5 పబ్లిక్ పార్కులు, 14 గార్డెన్లు డెవలప్ చేశామని తెలిపారు. 1,59,00,000 CSR నిధులతో రాజీవ్ రహదారి వెంబడి 24 కిలోమీటర్ల మేర మొక్కలను నాటించామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో SO2 GM K Chandrasekhar, AGM IE Anjaneyulu, ACMO doctor Ambika, DGM civil Varaprasad, DGM forest Karna, DGM AWS Jitendra Singh, DGM finance Dhanalakshmibai, DGM exploration Ramesh, security officer Veerareddy, personnel general manager M Ravinder Reddy, DYPM Venu, senior PO Sravani Kumari, Hanumantharao, అధికారులు బ్రహ్మాజీ, నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. సింగరేణి కాలరీస్ ఈ సంవత్సరం 72 మిలియన్ టన్నుల ఉత్పత్తి లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు 51 లక్షల టన్నులకు గాను 43.9 లక్షలతోని సాధించి 85%లో ఉంది. అట్లనే RG1 area ఈ సంవత్సరం 33 లక్షలకు గాను 29.6 లక్షలతో 90%లో ఉంది. ఈ విధంగా ఇటు OC5 ఏదైతే ఉందో అది 101%తో ఉంది, RG1 ఏరియాలో ఉన్నది. ఈ యొక్క లక్ష్యాల సాధనకు ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులు, యూనియన్ నాయకులు అందరూ కలిసి సమిష్టి సహాయ సహకారాలు అందించడము, సమిష్టిగా పనిచేయడము, అట్లనే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఎంతో ఉంది. అలానే సింగరేణి కాలరీస్ ఏదైతే ఉందో ఈ ప్రజల ఉద్యోగుల సంక్షేమము, చుట్టుపక్కల ప్రాంతాల సంక్షేమం కోసం కూడా ఎన్నో ప్రయత్నాలు చేయడం జరుగుతున్నది. అందులో గోదావరిఖనిలో RG1 ఏరియాలో మన క్యాత్ ల్యాబ్ అని సుమారు 40 కోట్లతోని గుండె జబ్బులకు సంబంధించిన హాస్పిటల్ నిర్మించడానికి కాంట్రాక్ట్ అవార్డు అవ్వడం జరిగింది. దాన్ని వారు వచ్చి పరిశీలించుకొని 2.5-3 నెలల్లో దాన్ని చేయబోతున్నారు. ఇదిగాక ఈ ప్రాంతంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర కోసము ఈ నెలాఖరులో జరగబోయే దానికి సుమారు 3 కోట్లతోని పనులన్నీ చురుగ్గా జరుగుతున్నాయి. ఇదిగాక ఒక 350 క్వార్టర్లు శాంక్షన్ అయినాయి, వాటిని త్వరలోనే కట్టడం జరుగుతుంది. ఇదిగాక మంచినీటి సదుపాయం కోసము ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ది అది చివరి దశలో ఉన్నాయి. మురుగునీటి శుద్ధి యొక్క దాన్ని కూడా 17 కోట్లతో అది కూడా చివరి దశలో ఉన్నాయి. ఇదిగాక రోడ్ల నిర్మాణము చురుకుగా నడుస్తున్నది. ఈ విధంగా సింగరేణి కాలరీస్ ఉత్పత్తి ఉత్పాదకత మాత్రమే కాకుండా ఇటు రక్షణ పరంగా, సంక్షేమం పరంగా, చుట్టుపక్కల ప్రాంతాల యొక్క సంక్షేమం పరంగా కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉత్తమమైన కంపెనీలో ఒకటిగా ఉండడానికి తన ప్రయత్నం తను చేస్తుంది. Thank you.